అందరికీ నమస్కారం. కథ ఈ రేయి నీదోయి. నేనా అంది అదో విధంగా సిగ్గులాంటి భయం కళ్ళల్లో కదలాడింది. నువ్వే. నువ్వడిగితే తప్ప ఇవ్వడు. సాయంకాలానికి డబ్బు అందకపోతే ఆ సుభాషిణి నోటికొచ్చినట్టు కడిగేస్తుంది. ఇష్టం లేనట్టు ముందుకు సాగింది సుమతి. అప్పుడు టైం మధ్యాహ్నం రెండు గంటలయింది. గాలి మధ్యాహ్నం నిద్రకు అలవాటు పడినట్టు ఎక్కడా అలికిడి లేదు. చలి అంటుకున్న ఎండ అంత తీక్షణంగా లేదు. పక్కిల్లు అయినా ఆ ఇంటికి నడిచేసరికి సుమతికి పది నిమిషాలు పట్టింది. నారాయణది పెద్ద తాటాకిల్లు. తలుపు కొద్దిగా మూసుంది. అక్కడికెళ్ళి కాసేపు నిలుచున్నా లోపల ఎవరూ ఉన్నట్టు అలికిడి లేదు. ఏమండి మెల్లగా పిలిచింది. ఎవరూ పలకలేదు. ఈసారి మరింత గట్టిగా పిలిచింది. ఎవరు అంటూ నారాయణ లోపల నుంచి వచ్చాడు. ఎదురుగా సుమతిని చూసి అతను తడబడ్డాడు. తండ్రి భోజనం చేసి పొలం వెళ్ళాడు. ఇక ఆయన సాయంకాలమే తిరిగి వచ్చేది. రా అంటూ లోపలికి పిలిచాడు. ఆమె సుతారంగా అడుగు తీసి అడుగేస్తుంది. అతనిలో కోరిక రాక్షసుడి శరీరంలా క్షణక్షణానికి పెరిగిపోతుంది. అతని కళ్ళల్లోని కోరిక తన్ను చుట్టేసుకుంటున్నట్టు ఆమె ఫీలయింది. సుమతి తడబడుతూ లోపలికి అడుగుపెట్టింది. అప్పుడు నారాయణ ఒంటి మీద లుంగి తప్ప మరేం లేదు. ఛాతి మీదున్న వెంట్రుకలు తనకు తగిలి గిలిగింతలు పెడుతున్నట్టే ఉంది ఆమెకి. అందుకే ఆమె టక్కున ముఖం దించుకుంది. కూర్చో అన్నాడు కొయ్య కుర్చీ చూపిస్తూ. ఆమె మౌనంగా వెళ్ళి కూర్చుంది. ఏమిటి కనబడ్డం లేదు అని అడిగాడు. ఇంట్లోనే ఉన్నానే అంది. నిన్ను చూడకపోతే ఏదోలా ఉంటుంది. నాక్కూడా అని అనాలనిపించింది ఆమెకి. కాని నోరు పెగల్లేదు. ఆమెను అంత దగ్గరగా చూస్తుండటంతో అతని గుప్పెడి గుండెలో తుఫాను రేగుతుంది. అందులోని ఇద్దరు ఏకాంతంలో ఉన్నారు. ఈ బ్లూ చీరలో బావున్నావు, ఒడ్డున నిలబడి సముద్రాన్ని చూస్తున్నట్టుంది అన్నాడు. అతని కంఠంలో వచ్చిన మార్పు ఆమె కనిపెట్టింది. అబ్బో కవిత్వం! పూర్వం ఎవరో రాజు ఉండేవాడట. అతన్ని చూస్తే ఎవరికైనా కవిత్వం వచ్చేదట. అలాగే నేను. ఆమె సిగ్గుపడింది. సిగ్గు ముఖానికే పరిమితం కాకుండా ఎదలోకి కూడా దిగినట్టు ఆమె పైట పక్కకు తప్పుకుంది. సగం తెరిచి సగం మూసి ఉన్న ఆమె ఎద శుక్లపక్షమి చందమామలా ఉంది. అతను ఆమెకు దగ్గరగా నడిచాడు. అతను తన పైబడి ఒత్తుతున్నట్టే ఉంది ఆమెకి. ఇక అక్కడ ఉంటే తనకి ఏమవుతుందో తెలుస్తూనే ఉంది ఆమెకి. తమ ఆరాటం మొదలవుతుంది. అందుకే ఆమె గబుక్కున పైకి లేచింది. వెళ్ళిపోతున్నావా? అతను బాధగా అడిగాడు. ఆ చిన్న పనిమీద వచ్చాను. ఏమిటి? చీటీ కట్టాలి. ఓ ఐదు వందలు ఇస్తే త్వరలో ఇచ్చేస్తాం ఇబ్బందిగా అడిగింది. అప్పు అడగడం ఏదోలా ఉంది. ఈ పనిని తనకి చెప్పిన తల్లిని మనసులోనే తిట్టుకుంది. అతను గబగబా చొక్కా దగ్గరికి వెళ్ళి ఐదు వందల రూపాయల నోట్లని తెచ్చి ఇచ్చాడు. ముఖం పైకెత్తి నవ్వుతూ చూస్తూ thanks అంది. చాలా ఏళ్ల తర్వాత ఆమె నోటి వెంట ఓ ఇంగ్లీష్ ముక్క ఊడిపడింది. వస్తాను అని చిన్నగా నడుచుకుంటూ ఇంటికి వచ్చేసింది. ఆమె వెళ్ళిపోతుంటే గుండెని మొనదేలిన రాయితో కోస్తున్నట్టు అతను గిలగిల్లాడిపోయాడు. ఆమె ఇంటికి వెళ్ళేసరికి తల్లి ఆతృతతో ఎదురుచూస్తుంది. ఇదిగో అని తన చేతిలోని డబ్బును తల్లి చేతిలోకి విసిరికొట్టింది. ఆ నారాయణ చల్లగా ఉండాలి, గండం దాటించాడు. లేకుంటే ఆ సుభాషిణి నోటికి నేను చిక్కేదాన్ని అని కాంతమ్మ కళ్ళు మిలమిలా మెరుస్తుండగా దేవాలయంలో జరిగే చీటీపాట దగ్గరికి వెళ్ళిపోయింది.
రెండో రోజు నుంచి మరింత కలవరమైంది నారాయణకు. ఆమెను చూడాలని తహతహలాడిపోయాడు. కానీ ఇంట్లోకి వెళ్ళాలంటే బెరుకుగా ఉంది. ఒకరోజు సాయంకాలం పూట అలా వీధిలో నడుస్తూ సుమతి కోసం ఇంట్లోకి చూపుల్ని గురిపెట్టాడు. అవి సుమతికి కాకుండా మెట్ల మీద కూర్చున్న కాంతమ్మకి తగిలాయి. రా నారాయణ అంటూ ఇంట్లోకి పిలిచింది ఆమె. ఇలాంటి ఆహ్వానం కోసమే ఎదురుచూస్తున్న నారాయణ లోపలికి అడుగుపెట్టాడు. ఆ ఇల్లు చిన్నదే అయినా ముందున్న ఆవరణ మాత్రం చాలా పెద్దది. చుట్టూ తడికెలతో కంచి ఉంటుంది. ఆ ఆవరణ దాటి లోపలికి వెళ్తూనే ఆ ఇంటి కుక్క తల ఎత్తుకు లేస్తుంది. కరవదుగాని బాగా మొరుగుతుంది. అందువల్లే ముందుకు అడుగు వేయలేకపోయాడు. కాంతమ్మ అదిలించడంతో అది తోక ముడిచి పడుకుండిపోయింది. ఇక నిర్భయంగా ఇంట్లోకి అడుగుపెట్టాడు. మెట్ల మీదే కాంతమ్మకి ఎదురుగా కూర్చున్నాడు. ఆ రోజు నుంచి డే డ్యూటీ కావడంతో సాయంకాలమే వచ్చేశాను. మరో నెల రోజులు అదే డ్యూటీ కాబట్టి సుమతిని చూసే వీలుంది. సుమతి కోసం అతని కళ్ళు గాలిస్తున్నాయి. ఎవరో వచ్చి మాట్లాడుతున్నారనిపించి వంటింట్లో ఉన్న సుమతి బయటికి వచ్చింది. నారాయణ కనిపించడంతో ఒక్కసారిగా రక్తమంతా ఒంట్లో జరజరమని పాకినట్టు సంచలనం మొదలైంది. ఇక అక్కడే ఉంటే తన తొట్రుపాటునంతా అతను కనిపెట్టేస్తాడేమోననే సంశయంతో లోపలికి వెళ్ళింది. అయితే ఆమె మనసు మాత్రం అతని చుట్టూ తిరుగుతుంది. అతని పరిస్థితి కూడా అంతే. చీమ చిటుక్కుమన్నా ఆమె వచ్చినట్టే భ్రమిస్తున్నాడు. ఎంతకూ రాకపోయేసరికి మంచినీళ్లు కావాలి అని కాంతమ్మను అడిగాడు. ఆమె కూతుర్ని కేకేసింది. సుమతి, కాసిని మంచినీళ్లు పట్రా అంది. సుమతి నీళ్లు తెచ్చింది. ఆమెను పైనుంచి కింద వరకు ఒకసారి చూసి నీళ్లందుకున్నాడు. అలా నీళ్లు అందుకున్నప్పుడే ఆమె చేతులకు తన వేళ్లను తగిలించాడు. ఆ స్పర్శ అతని గుండెల్ని ఊపేసింది. తల్లి ఉన్నప్పుడు అంతకంటే ఏం చేయగలడు? అవి ఇవి మాట్లాడి వచ్చేశాడు. ఇంటికొచ్చాడు గాని నిద్ర రావడం లేదు. తన కోరికను ఆమెకి ఎలా చెప్పాలా అన్న సందేహం దగ్గర ఆగిపోయింది ఆలోచనంతా. ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపట్టే మునుపు చిన్న ఐడియా తట్టింది. కట్టె విరక్కుండా, పాము చావకుండా అలా చెప్పడం మంచిదనుకున్నాడు. మరో రోజు చీకట్లు పడుతుండగా సుమతి ఇంటికి వెళ్ళాడు. వరండాలో విగ్రహంలా ఉండే కాంతమ్మ లేదు. అయినా వరండా దాటి ఇంట్లోకి వెళ్లే సాహసం చేయలేకపోయాడు. వరండా మెట్ల మీదే కూర్చుని కాంతమ్మత్తా అని మొదటిసారి వరస కలుపుతూ పిలిచాడు. ఎవరు అంటూ కాంతమ్మకి బదులు సుమతి వచ్చింది. అమ్మలేదా అని అడిగాడు. విస్తరాకులు ఏరుకోవడానికి వెళ్ళింది, ఇంతవరకు రాలేదు అంది సుమతి దిగులుగా. కాంతమ్మ లేకపోవడం శుభసూచకంలా అనిపించింది అతనికి. వచ్చేస్తుందిలే అంటూ ఆమె వెనకాలే లోపలికి నడిచాడు. సుమతి తన కోరికనంతా అక్షరాల్లో కూరి పిలిచాడు. ఉమ్, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. ఎవరుండమన్నారు? వచ్చి చూసి వెళ్ళొచ్చు కదా అంది ఉడికించే ధోరణిలో. రావచ్చు కాని ఇప్పటికే ఊరు ఊరంతా మనిద్దరికీ సంబంధం ఉందని చెప్పుకుంటుందట.
చెప్పుకోనీ. ఊరు ఊరంతా మన గురించి అలా చెప్పుకుంటున్నప్పుడు మనం ఎందుకు విడివిడిగా ఉండాలి అని ఖచ్చితంగా ఆమె నడుము ముడతల్లో చేయివేశాడు. ఆమె చిన్న జర్క్ ఇచ్చింది. అతని పట్టు ఆమెలో ఉద్రేకాన్ని రెచ్చగొట్టింది. టక్కున అతని వైపుకు తిరిగి తన ఎదనంతా అతని కేసి నొక్కింది. ఆమె గుండెల చుట్టుకొలత ఎంతో తెలుసుకోవడానికి అతని వేళ్లు కదిలాయి. పెదవుల్లో అమృతం ఎంతో రుచి చూడ్డానికి పెదవులు ఆతృతపడ్డాయి. ఆమె కళ్ళల్లోని కోరికను మరింతగా రెచ్చగొట్టడానికి అతని ముఖం ఆమె ముఖాన్ని రుద్దేస్తుంది. అదిగో అలాంటి సమయంలో తలుపు దగ్గర చప్పుడైంది. ఆమె నుంచి బలవంతంగా తన శరీరాన్ని బయటికి లాగి వరండాలోకి వచ్చాడతను. ఏం నారాయణ, ఎప్పుడొచ్చావు? కాంతమ్మ తన తలపై నుంచి పనసాకుల మూటను దించమని కళ్లతో సైగ చేస్తూ అడిగింది. ఇప్పుడే అత్తా. ఆమె మూట దించి అలసిపోవడంతో పైట చెంగుతో విసురుకుంటూ కూర్చుండిపోయింది. ఏం చేసేది నాయనా, ఆయనేమో పేకాటతోనే సరిపెట్టేస్తున్నాడు. మరి ఇల్లు జరగాలి, చీటీలు కట్టాలి, కుటుంబం అన్నాక ఎన్ని ఖర్చులుంటాయి. అందుకే విస్తర్లన్నా కొడదామనుకుంటున్నాను. వాటికోసమే నాయుడోళ్ళ చేలోకి వెళ్ళి ఇదిగో ఈ పనసాకులు కోసుకుని వస్తున్నా. ఓహో అలాగా అన్నాడు. అతనికి ఇంకా వణుకు తగ్గలేదు. మరికొంత ఏమరపాటుతో ఉండుంటే కాంతమ్మ కళ్ళల్లో పడిపోయేవాళ్లు. భగవంతుడే రక్షించాడు అనుకున్నాడు. వీటిని కుట్టి టౌన్కి తీసుకెళ్లి అమ్మాలి. సరే అత్తా, మరి వస్తా అని నారాయణ వచ్చేశాడు. సుమతి ఒప్పుకుంది. మరి తీరిగ్గా ఎలా కలుసుకోవాలన్నది అతనికి తెలియడం లేదు. చదువుకున్న పిల్ల కాబట్టి చేలల్లోనో కసువు వాముల దగ్గరో కలుసుకోవాలంటే ఒప్పుకోదు. ఇంట్లో అయితే పర్వాలేదు. మరి కాంతమ్మత్తను ఎలా తప్పించడం? అతను కన్నారా నిద్రపోయి వారం పైగానే అయింది. అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడతను. ఆ అవకాశం రానే వచ్చింది. సంతరోజు కాంతమ్మ టౌన్కి బయలుదేరింది. అప్పటికి ఆమె నాలుగు కట్టలు విస్తళ్లు కుట్టింది. ఓ విస్తళ్ల కట్ట ఇరవై రూపాయల దాకా సంతలో అమ్ముడవుతుంది. వాటిని అమ్మి ఇంటికి కావాల్సినవి తీసుకురావచ్చని చుట్టుపక్కల అమ్మలక్కలతో కలిసి బయలుదేరింది. సాయంత్రం ఐదు గంటలకి డ్యూటీ నుంచి నారాయణ తిరిగొస్తుండగా కాంతమ్మ వెళ్తూ కనిపించింది. చిన్నగా నవ్వి సైకిల్ ఆపకుండా వచ్చేశాడు. ఇంటికి రావడంతోనే స్నానం చేసి శుభ్రంగా తయారయ్యాడు. మరి సుబ్బరామయ్య ఎక్కడున్నాడో తేల్చుకోవడానికి బయలుదేరాడు. బడి వెనక ఉన్న కంపచెట్ల మధ్య కొన్ని తలలు వేలాడుతున్నట్లు కనిపించగానే పేకాట అక్కడ జరుగుతూ ఉందని కనిపెట్టాడు. అతను వెళ్ళేటప్పటికి జోరుగా సాగుతుంది పేకాట. పక్కనే పెద్ద కిరసనాయిల దీపం రెడీగా ఉంది. వాళ్ళు సాయంకాలం వరకు రమ్మీ ఆడితే చీకటి పడ్డంతో లోపల బయట ప్రారంభిస్తారు. ఇక జేబులు ఖాళీ అయ్యే వరకు ఆడి ఆ తర్వాత ఎవరిళ్లకు వాళ్ళు బయలుదేరతారు. సుబ్బరామయ్య ఇప్పుడొచ్చే అవకాశం లేదని నిర్ధారణకొచ్చాడు. చీకట్లు వాలే వరకు అక్కడే ఉండి ఆ తర్వాత నెమ్మదిగా ఊళ్ళోకి బయలుదేరాడు. ఆకాశంలో అప్పుడే పుట్టిన నెలవంక పాల బిస్కెట్లా ఉంది. మబ్బులు మైదాపిండి ముద్దల్లా ఉన్నాయి. గాలి సంతనంతా చుట్టుకుని వస్తున్నట్టు ఎండుచేపల వాసన ముక్కులను బిరుసుగా తగులుతుంది. ఆకలి తీర్చడానికి స్త్రీలు ఇంట్లో వంటలు మొదలుపెట్టినట్లుగా పొగ పైకి లేస్తుంది. పెళ్లికాని అమ్మాయిలు అందంగా ముస్తాబై ద్వారాలకు తగిలించిన బొమ్మలైపోయారు.
అతను త్వర త్వరగా అడుగులేస్తూ కాంతమ్మ ఇంటికి చేరుకున్నాడు. అటు ఇటు చూసి తన్నెవరూ గుర్తించడం లేదని అనుకున్నాక లోపలికి దూరాడు. డైరెక్ట్గా వంటింట్లోకి వెళ్ళాడు. బియ్యం కడుగుతున్న సుమతి అతన్ని చూసి టక్కున పైకి లేచింది. ఇక్కడున్నావా? అన్నాడు ఏం మాట్లాడాలో తెలియక. ఇక్కడగాక మీ ఇంట్లో ఉంటాననుకున్నావా? ఆమె అందంగా నవ్వుతూ చూసింది. మీ అమ్మ ఉందా? లేదని తెలిసే నువ్వొచ్చావని తెలుసు. ఇక ఏమీ అభ్యంతరం కనిపించలేదు అతనికి. ఆమెను పొదివి పట్టుకున్నాడు. ఏయ్ ఏమిటిది అంటూ ఉందేగాని అతని నుంచి విడిపించుకోవడానికి ఆమె ఏ ప్రయత్నం చేయడం లేదు. అతని ముఖం ఆమె ముఖాన్ని రాసి మరింత కిందకు దిగి ఆమె గుండెల్లో కూరుకుపోతూ ఉంది. అతనికి తొందర ఎక్కువైంది. అందుకే ఏదో చేయబోయాడు. అందులోనూ అనుభవం లేనివాడు. అతను ఏం చేయబోయేది ఆమె ఊహించింది. కానీ అప్పుడే అంత దూరం వెళ్ళకు అని ఎలా చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. అతను మరింత ముందుకు ప్రొసీడ్ అయిపోతున్నాడు. అందుకే అతన్ని నిలవరించాలని షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంది. అతను ఆగాడు. మందు సీసాల మీద అలా ఉండడం అతనికి గుర్తొచ్చింది. ఇప్పుడు ఆమె అలా అనడంలో అర్థమేమిటో కూడా తెలిసింది. అందుకే ముందుకు దూసుకెళ్తున్న అతను వెనక్కి తగ్గాడు. డైరెక్ట్ ఫర్ యూజ్ అని అతని రెండు చేతుల్ని తన భుజాల మీద వేసుకుని పెదవుల్ని ముందుకు తోసింది. అతను తన పెదవులతో వాటిని అద్దాడు. ఆమె ఇక ఓపలేక తల మీద రెండు చేతుల్ని ఆంచి కిందకు నెట్టింది. ఇప్పుడు అతని ముఖం ఆమె గుండెల మధ్య ఉంది. ముక్కుతో అటు ఇటు రాశాడు. ఇంగ్రీడియంట్స్ అని నవ్వింది. అతను మాత్రం తన ముఖాన్ని అక్కడి నుంచి కదిలించలేకపోయాడు. నడుం అంది ఇంగ్రీడియంట్స్ లిస్టు చదువుతున్నట్టు. అతను మరింత కిందకు దిగాడు. అనుభవాలను తనలో దాచుకోవడంతో ముడతలు ఏది కనిపిస్తున్నా ఆ భాగంలో అతని వేళ్లు సాగుతున్నాయి. బొడ్డు అంది మరి కాసేపాగి. అతని వేళ్లు అక్కడి వరకు పాకి ఆగిపోయాయి. మరొకటి ఏదో చెప్పాలనిపించింది. సిగ్గు అడ్డం రావడంతో ఆమె నోరు పెగల్లేదు. అతనికి ఆమె ఏం చెప్పబోయి ఆగిపోయిందో తెలిసి ఒక్కసారిగా పైకెగబాకి చెవిలో చెప్పాడు. ఆమె ఒక్కసారిగా సిగ్గుపూలు పూసే చెట్టులా అయిపోయి తన పూల బరువుకి తనే వాలిపోయినట్టు ముఖం దించుకుంది. అతను ఆమెను గాఢంగా హత్తుకోవడంతో లోపలున్న కోరిక ఒక్కసారిగా చిట్లినట్లయి ఆమె మునికాళ్ల మీద పైకి లేచింది. ఇప్పుడు అతనికి తనకేం కావాలో అర్జెంటుగా తెలిసి దాన్ని అందుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఆమె పరిస్థితి అంతే. అందుకే ఆమె అతన్ని మరింత గట్టిగా కౌగిలించుకుంది. ఏదో కొత్తది అతనిలో ఉన్నట్టు ఫీల్ అయ్యింది. అందుకే ఆమె అతని శరీరాన్ని తడుముతున్నదల్లా ఆగిపోయింది. ఓ మందు సీసా పైనున్నవన్నీ బట్టీ పట్టినట్టు చెప్తున్న ఆమె వంక నవ్వుతూ చూసి ఆమె చెప్పినట్టే చేశాడు. కాలానికి వాళ్ళిద్దరూ తాళం కప్పలై వేలాడుతున్నారు. అప్పటినుంచి మొదలు. వీలు దొరికినప్పుడల్లా నారాయణ సుమతి ఇంట్లోకి దూరేవాడు. పేకాట పిచ్చితో సుబ్బరామయ్య ఎప్పుడూ ఇంటి పట్టున ఉండేవాడు కాదు. ఇక కాంతమ్మ పని పాట కోసం వెళ్ళినప్పుడో, విస్తళ్లను అమ్ముకోవడానికి టౌన్ వెళ్ళినప్పుడో వాళ్ళిద్దరికీ సమయం చిక్కేది. ఇంట్లోనే బాగోతం నడిపిస్తున్నారు కాబట్టి మూడో కంటికి తెలియదు. చివరికి కాంతమ్మ కూడా వ్యవహారం ఇంత దూరం వచ్చిందని పసిగట్టలేకపోయింది.
ఇలా జాగ్రత్తగా లాక్కొస్తున్న వాళ్ళిద్దరి కొత్త సంబంధానికి సడన్గా బ్రేక్ పడింది. ఓ రోజు సాయంకాలం సుమతి మంచినీళ్ల కోసం బావికి వెళ్ళింది. ఒక్క బిందె కోసం చాంతాడు తీసుకెళ్లడం ఎందుకులే అనుకుని కేవలం బిందె మాత్రం పట్టుకెళ్ళింది. కానీ దురదృష్టం కొద్దీ బావి దగ్గర ఎవరూ లేరు. కొంతసేపు చూసింది గానీ ఎవరూ రాలేదు. దీంతో చాంతాడు కోసం పక్కనే ఉన్న రామచంద్రయ్య ఇంటికెళ్ళింది. ఆ సమయంలో రామచంద్రయ్య భార్య పార్వతమ్మ ఇంటి ముందు కూర్చుని పూసలు కుట్టుకుంటుంది. ఏమిటే కోడలిపిల్ల ఇటొచ్చావ్ అని పలకరించింది. ఆమె పురుళ్ళు పోసే మంత్రసాని. ఇప్పుడు చాలామంది స్త్రీలు హాస్పిటల్కి పోతున్నా మరీ పూటకు గడవని వాళ్ళు ఇప్పటికీ పార్వతమ్మ దగ్గరే పురుడు పోసుకుంటున్నారు. ఏం లేదత్తా, చేంతాడు కావాలి. ఓ బిందె చేదుకుని ఇచ్చేస్తాను. దానికి అడగాలంటే ఆ మూల ఉంది తీసుకో. సుమతికి అక్కడికి వెళ్ళగానే కళ్ళు తిరిగినట్టనిపించింది. వాంతులు వస్తున్న ఫీలింగ్. కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించి విఫలమై భళ్ళున వాంతి చేసుకుంది. పార్వతమ్మ కంగారుగా ఆమె దగ్గరికి పరిగెత్తి కణతల దగ్గర చేతులందించింది. మరో ఐదు నిమిషాలకి తెప్పరిల్లింది సుమతి. ఏమిటే అని అడిగింది పార్వతమ్మ అనుమానంగా. ఆమె అనుమానం ఏమిటో అర్థమైంది సుమతికి. తనకి అదే అనుమానం వస్తుంది.